ఎస్టాబ్లిష్ అయిన తర్వాత థర్టీ ఒక డోసు వేసి ఊరుకుంటాం. Phosphorus thirty, cravings craving for ice cold things ఉండాలి, తాగితే వాంతి ఉండాలి, లూజ్ మోషన్స్ ఒక్కొక్కడు ఉండొచ్చు, ఆ మోషన్స్లో కూడా ఇన్వాలంటరీ మోషన్ ఉండొచ్చు ఫాస్ఫరస్కి. ఇది చల్లగా ఐస్ కోల్డ్గా తాగుదామని ఉంటుంది. ఇది దేనికైనా ఏ జబ్బుకైనా అంతే, ఫాస్ఫరస్ అనేటప్పటికీ ఆ లక్షణాలు ఉండాలి. చల్లగా ఐస్ కోల్డ్గా తాగుదామని ఉండటం, తాగిన తర్వాత కొద్ది కొద్ది నిమిషాల్లో వాంతి అవటం, ఒక్కొక్కప్పుడు లూజ్ మోషన్స్ అవటం, ఆ లూజ్ మోషన్స్ ఇన్వాలంటరీగా అవటం, చిన్నపిల్లలకి కనుక చూడగలిగినట్లయితే యానస్ ఓపెన్ అయ్యే ఉండటం, అంటే క్లోజ్ అవటం, యానస్ ఇట్లాగా అంటే ఒక టెంపరీ పారాలిసిస్ కండిషన్లో ప్యారలైజ్డ్గా ఉంటుంది. The anus will be opened and motion will be oozing. That's a typical indication of phosphorus. Single డోస్తో అన్ని కంట్రోల్ అవుతాయి అది ఉంటే. Cholera thousands of cases phosphorus thirty cure చేస్తుంది చేసింది సింగిల్ డోస్. కనుక బ్యాక్టీరియా థియరీ ఏమవుతుంది అనేది ఏం చెప్పలేము. ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా సరే కలరాలో ఈ ఇండికేషన్ కనుక మీరు గమనించారంటే ఫాస్ఫరస్ థర్టీ ఓ డోస్ వేస్తే అక్కడితో ఆగిపోవటమే. కనుక ఇవి ఎపిస్మెల్ సిక్స్లో చాలా బాగా పనిచేస్తుంది జాండీస్కి. రోజుకు ఒక డోసు, లేదా బాగా ముదిరిన కేసుల్లో రెండు డోసులు. మొదటి రోజు రెండు డోసులు వేస్తే ముఖ్యంగా యూరినేషన్ డిస్టర్బ్ అయినటువంటి కేసెస్లో ఎపిస్ గుర్తుంచుకోవాలి. అంటే కిడ్నీస్ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది జాండీస్లో, అంటే ఒంటేలు అవటం ఫ్రీక్వెన్సీ తగ్గింది, క్వాంటిటీ తగ్గింది, పసుపు ఎక్కువైంది, లేదా ఎర్రగా హార్స్ యూరిన్ లాగా అవుతూ ఉన్నది, క్వాంటిటీ తగ్గింది. ఇవి దానికి ఇండికేషన్స్ ఎపిస్కి. ఇంకా ఇండికేషన్స్ ఏమిటి ఎపిస్కి? ఇంత చలిగాలి ఉన్నా సరే అన్ని కిటికీలు తీసి చల్లని గాలి దగ్గర ఎదుర్కొని కూర్చుంటారు. అంటే సల్ఫర్ కన్నా, పల్సటిల్లా కన్నా, ఫాస్ఫరస్ కన్నా ఇంకా ఒక రెండు స్టెప్స్ ముందు ఉంటుంది అనమాట. అంటే warm patients and cold loving patients చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది ఎపిస్. ఇంకా అది కూడా చాలక సన్నీళ్లతో ఒళ్ళు తడుపుకుంటూ ఉంటారు మొహంను. జ్వరం ఉన్నా సరే, ఏ జబ్బున్నా సరే, జాండీస్ ఉన్నా సరే మాటి మాటి కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఉంటారు సన్నీటితో, మాటి మాటి మొహం కడుక్కుంటూ ఉంటారు. ప్లస్ ఇంకేముంటుంది, మనిషి కందినట్లు ఎర్రగా ఉంటాడు, వాడి మామూలు రంగు కన్నా రంగు ఎరుపు వస్తుంది ఎపిస్కి. మిగతా మిగతా సిమ్టమ్స్ అంటే అది that comes under, అవును, ఏ An acute condition flare up, frequent flare up of intermittent fever which has become chronic in the constitution. అట్లాంటి వాటిలలో ఏపిస్ కూడా వన్ ఆఫ్ the drugs, కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపిస్ కూడా మీరు కన్సిడరేషన్లోకి సీరియస్గా తీసుకోవాల్సిన వాటిలో ఒకటి. ఎప్పుడైతే సన్నీళ్లతో కడుక్కుందామని క్రేవింగ్ ఉన్నదో అది ఏపిస్ తప్పకుండా ఇండికేషన్ చూసుకోవాలి. కానీ తల ఒక్కటే కడుక్కుంటున్నాడంటే ఆర్సెనిక్ ఆల్బమ్ తీసుకోవాలి, ఏపిస్ తీసుకోకూడదు. ఒంటికి సన్నీళ్ళు అంటకూడదు ఆర్సెనిక్ ఆల్బమ్ వాళ్ళకి సన్నీళ్ళు. ఇంకా అతని డైజెషన్, అపిటైట్ ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పిన లక్షణంతో పాటు అపిటై లైక్స్ కోల్డ్ డ్రింక్స్, తర్వాత మంచం మీద పడుకోకుండా కింద గచ్చు మీద చొక్కా విప్పుకుని పడుకుండే టెండెన్సీ ఉంటే కింద వేసుకుని పడుకుంటారు. తర్వాత ఆకలి మనందరికన్నా కొంచెం బాగా ఎక్కువ హెచ్చుగా అన్టైమ్లీగా తింటం మొదలైనటువంటి ఉండి ఉంటే ఏజ్ ఎంత ఉంటుంది? ఫార్టీ ఫైవ్ ఉంటాయి. If he eats more frequently than any other fellow, రాత్రిపూట కూడా అప్పుడప్పుడు ఆకలిస్తే ఏమన్నా తాగేస్తే తినేయటం ఇట్లాంటివి చేస్తూ ఉందే, then you can decide a drug. అంటే అట్లీస్ట్ ఒక పీట నుంచోవాలంటే మూడైన కాళ్ళు ఉండాలి. There is only one drug, therefore you can cure him with the drug. మీరు వెళ్ళి చదువుకున్న తర్వాత వేయండి డ్రగ్ అయోడియం టూ హండ్రెడ్. అయితే క్రానిక్ డిసీజెస్లో ఈ వాడకంలో ఒక పద్ధతి ఉంది. మీరు గనక అతను తిని తిరుగుతూ ఉన్న రోజుల్లో ఈ మందు వేశారంటే తప్పకుండా రెండు మూడు రోజుల్లో ఆ ఫీవర్ వస్తుంది, తర్వాత మీ మీద నమ్మకం వాడికి షాటర్ అవుతుంది. అంచేత ఫీవర్ వచ్చిందాక ఆగి అంటే అంటే wait for the next attack ఆగి నెక్స్ట్ అటాక్ వచ్చాక అతను కావాలంటే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే తీసుకునివ్వండి. నెక్స్ట్ అటాక్ అయిపోతుంది చూడండి, పచ్చం పుచ్చుకుంటాడు, ఆ రాత్రి తోసేయండి డోసు. అంటే మీ డ్రగ్ వేసినందువల్ల వచ్చినటువంటి X plus one aggravation eliminate చేస్తున్నారు. That is a method. ప్రతి క్రానిక్ డిసీజ్ లోనూ కూడా మనం ట్రీట్మెంట్ చేసేటప్పుడు you have to eliminate as much of strain to the patient as possible. అందుకని ఏ క్రానిక్ డిసీజ్ లో అయినా సరే ఇంటర్మిటెంట్ గా వస్తున్న కంప్లైంట్స్, ఏది హెమిక్రేనియా అంటే పార్శ్వపు నొప్పులు కానీ, మలేరియాలు కానీ, ఇట్లాంటివి కానీ, ఏ జ్వరాలు కానీ, బోధకాల జ్వరాలు కానీ, ట్రీట్మెంట్ వాడు అడిగినప్పుడు మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ అటాక్ వరకు ఆల్ఫా ఆల్ఫా మదర్ టించర్ పెడుతూ ఉండండి, అంటే టానిక్ రోజు మందిస్తూ ఉండండి. ఈ మాట అటాక్ వచ్చినప్పుడు మాత్రం వచ్చి దాంట్లో తన రంగు ఎరుపు వస్తుంది ఎపిస్కి. మిగతా మిగతా సిమ్టమ్స్ అంటే అది that comes under, అవును, ఏ An acute condition flare up, frequent flare up of intermittent fever which has become chronic in the constitution. అట్లాంటి వాటిలలో ఏపిస్ కూడా వన్ ఆఫ్ the drugs, కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపిస్ కూడా మీరు కన్సిడరేషన్లోకి సీరియస్గా తీసుకోవాల్సిన వాటిలో ఒకటి. ఎప్పుడైతే సన్నీళ్లతో కడుక్కుందామని క్రేవింగ్ ఉన్నదో అది ఏపిస్ తప్పకుండా ఇండికేషన్ చూసుకోవాలి. కానీ తల ఒక్కటే కడుక్కుంటున్నాడంటే ఆర్సెనిక్ ఆల్బమ్ తీసుకోవాలి, ఏపిస్ తీసుకోకూడదు. ఒంటికి చన్నీళ్ళు అంటకూడదు ఆర్సెనిక్ ఆల్బమ్ వాళ్ళకి చన్నీళ్ళు. ఇంకా అతని డైజెషన్, అపిటైట్ ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పిన లక్షణంతో పాటు అపిటై లైక్స్ కోల్డ్ డ్రింక్స్, తర్వాత మంచం మీద పడుకోకుండా కింద గచ్చు మీద చొక్కా విప్పుకుని పడుకుండే టెండెన్సీ ఉంటే కింద వేసుకుని పడుకుంటారు. తర్వాత ఆకలి మనందరికన్నా కొంచెం బాగా ఎక్కువ హెచ్చుగా అన్టైమ్లీగా తింటం మొదలైనటువంటి ఉండి ఉంటే ఏజ్ ఎంత ఉంటుంది? ఫార్టీ ఫైవ్ ఉంటాయి. If he eats more frequently than any other fellow, రాత్రిపూట కూడా అప్పుడప్పుడు ఆకలిస్తే ఏమన్నా తాగేస్తే తినేయటం ఇట్లాంటివి చేస్తూ ఉందే, then you can decide a drug. అంటే అట్లీస్ట్ ఒక పీట నుంచోవాలంటే మూడైన కాళ్ళు ఉండాలి. There is only one drug, therefore you can cure him with the drug. మీరు వెళ్ళి చదువుకున్న తర్వాత వేయండి డ్రగ్ అయోడియం టూ హండ్రెడ్. అయితే క్రానిక్ డిసీజెస్లో ఈ వాడకంలో ఒక పద్ధతి ఉంది. మీరు గనక అతను తిని తిరుగుతూ ఉన్న రోజుల్లో ఈ మందు వేశారంటే తప్పకుండా రెండు మూడు రోజుల్లో ఆ ఫీవర్ వస్తుంది. తర్వాత మీ మీద నమ్మకం వాడికి షాటర్ అవుతుంది. అంచేత ఫీవర్ వచ్చిందాక ఆగి అంటే అంటే wait for the next attack ఆగి నెక్స్ట్ అటాక్ వచ్చాక అతను కావాలంటే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే తీసుకునివ్వండి. నెక్స్ట్ అటాక్ అయిపోతుంది చూడండి, పచ్చం పుచ్చుకుంటాడు, ఆ రాత్రి తోసేయండి డోసు. అంటే మీ డ్రగ్ వేసినందువల్ల వచ్చినటువంటి X plus one aggravation eliminate చేస్తున్నారు. That is a method. ప్రతి క్రానిక్ డిసీజ్ లోను కూడా మనం ట్రీట్మెంట్ చేసేటప్పుడు you have to eliminate as much of strain to the patient as possible. అందుకని ఏ క్రానిక్ డిసీజ్ లో అయినా సరే ఇంటర్మిటెంట్ గా వస్తున్న కంప్లైంట్స్, ఏది హెమిక్రేనియా అంటే పార్శ్వపు నొప్పులు కానీ, మలేరియాలు కానీ, ఇట్లాంటివి కానీ, ఏ జ్వరాలు కానీ, బోధకాల జ్వరాలు కానీ, ట్రీట్మెంట్ వాడు అడిగినప్పుడు మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ అటాక్ వరకు ఆల్ఫా ఆల్ఫా మదర్ టించర్ పెడుతూ ఉండండి, అంటే టానిక్ రోజు మందిస్తూ ఉండండి. ఈ మాట అటాక్ వచ్చినప్పుడు మాత్రం వచ్చి దాంట్లో నుంచి తగ్గి నార్మల్ వస్తూ ఉండగా డోస్ వేసేయండి ఇండికేటెడ్ డ్రగ్. అక్కడి నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది తెలిసిన సార్, మనకి హ్యానిమన్ ఆర్గనాల్లో చెప్పాడు, just after the eve of the aggravation మనం వేసినప్పుడు కాన్స్టిట్యూషన్ రీసెట్ అవుతూ ఉంటుంది. టర్మాయిల్ వచ్చిన తర్వాత, వచ్చిన అటాక్ ఆన్స్లాట్ వచ్చిన తర్వాత, దానితో వార్ఫేర్ అయిన తర్వాత, వార్ అయిన తర్వాత ఒక కంట్రీ ఎలా ఉంటుంది, రీఅరేంజ్ చేసుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు మీ డ్రగ్ హెల్ప్ చేయటం మొదలు పెడుతుంది. అంచేత ఒక డోసు వేస్తే రెండు డోసులు పనిచేస్తుంది. తర్వాత ఆ దెబ్బ దెబ్బ నెక్స్ట్ అటాక్ చాలా రోజులు రాకుండా కొట్టేస్తుంది. కొట్టేటికి మీ మీద ముందు కాన్ఫిడెన్స్ వాడికి వస్తుంది. నెక్స్ట్ అటాక్కి వాడి ఇష్టం వచ్చిన మందులు వేసుకోవడం. అప్పుడు నెక్స్ట్ అటాక్ దాకా మీరు ఆల్ఫా ఆల్ఫా కానీ ఇట్లాంటివి ఏమన్నా వేస్తూ ఉండండి. మందులు కానివి టానిక్లైనవి వేస్తూ ఉండి మళ్ళీ నెక్స్ట్ అటాక్ వచ్చి తగ్గుతుంది చూడండి. అది వారం పది రోజులు పదిహేను రోజుల్లో అయితే మళ్ళీ రిపీట్ చేయక్కర్లే మీరు. అది కాక నెల దాటి కనుక పైన కనుక మళ్ళీ నెక్స్ట్ అటాక్ వస్తే రెండో డోసు రిపీట్ చేయండి. అట్లా మూడు నాలుగు డోసుల్లో లాగేస్తుంది. టూ హండ్రెడ్ చాలు. ఇప్పుడు మీరు ఇంటికెళ్ళి కెంట్లో అయోడం చదువుకున్నట్లయితే మీకు బాగా ఆ పర్సన్ పిక్చర్ తెలుస్తుంది. ఇప్పుడు ఎపిసోడ్లో ఇప్పుడు చెప్పిన ఉంటాయి. ఇంకా మనిషి ఎర్రగా ఉంటాడు, కందినట్లుంటాడు. బెలడోనా వాడు కూడా ఎర్రగా కందినట్టే ఉంటాడు. కానీ ఎపిస్ వాడికి మాత్రం మాటెల్డ్ స్కిన్, ఎర్రని చుక్కలు చుక్కలైనటువంటి చర్మం ఉంటుంది. మొహాన కానీ, బుగ్గల మీద కానీ, చేతుల మీద కానీ, పొట్ట మీద కానీ, లేకపోతే మొత్తం అంతా పొంగు పోసినట్లు కానీ, మీజిల్స్ లాగా. ఇది ఎపిస్ వాడి యొక్క లక్షణం. ఇంకా ఎపిస్ వాడి యొక్క లక్షణం తలనొప్పి ఉంటే ఇక్కడ టాప్లో ఉంటుంది, సరిగ్గా మధ్యన సహస్రారం అంటారు, అక్కడ ఉంటుంది. ఇవన్నీ కలిపితే ఎపిస్ లక్షణాలు అవుతాయి. ఇంకా ఎపిస్ వాడి లక్షణాలు ఏమిటి? గొంతు కొంచెం నొప్పి చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. తర్వాత ఉక్కిరి బిక్కిరిగా ఫీల్ అవుతాడు, పఫీగా ఫీల్ అవుతారు, అంటే సఫకేటెడ్గా ఫీల్ అవుతాడు మనిషి. అంటే బీపీ వచ్చిన వాళ్ళు ఏజ్ వచ్చితే ఉంటారు చూడండి, టెన్షన్ హైపర్ టెన్షన్లో ఉన్న రోజుల్లో ఎలా ఫీల్ అవుతారు, అలాగా the the fellow feels puffy, అంటే లోపల నుండి గాలి బయటికి పంపు చేస్తూ ఉంటే శరీరం ఎలా ఉంటుందో అలాంటి అలా ఫీల్ అవుతాడు ఎపిసోడ్. వీటితో చూసుకుని యూరినేషన్ మాత్రం షూర్గా డిస్టర్బ్ అవుతుంది ఏపిస్తో, అంటే ఏపిస్ కావాల్సినటువంటి జాండిస్తో. ఎందుకని డైరెక్ట్గా యూరినే కిడ్నీస్ మీద, బ్లాడర్ మీద, లివర్ మీద వర్క్ చేస్తుంది ఏపిస్. ఏపిస్ అనగా తేనెటీగ ముళ్ళు ఉంటుంది కుట్టేది, దాంట్లో ఉన్న విషంతో తయారు చేసిన మందు కనుక తేనెటీగ కుడితే ఎలా కంది ఉంటుందో మనిషి ఆ రకంగా ఉంటాడు. వాడికి వేస్తే తగ్గుతుంది అది.
ఇప్పుడు ఏపిస్ కనుక కావాల్సి వస్తే బాగా బాధపడుతూ ఉంటాడు ఉక్కిరి బిక్కిరిగా వాడు. సిక్స్ వేస్తే యూరినేషన్ ఫ్రీగా అవుతుంది, ఆ తాపము మంటలు తగ్గుతాయి, ఏదో లోపలికి తీసుకుందాం అనేటువంటిది పుడుతుంది. పుట్టినప్పుడు ఏపిస్ యాక్షన్ ఎస్టాబ్లిష్ అయింది అని అర్థం. రెండు డోసులు అయిన తర్వాత మర్నాడు వదిలిపెట్టి మూడో నాడు థర్టీ ఒక డోసు వేయండి, it will complete the cure. Complete చేయకపోతే కొద్దిలో కొంతలో ఆగిపోవచ్చు. You have no business to go on increasing the potency. ఎందుకంటే టూ హండ్రెడ్ వేసి చూడవచ్చు, టూ హండ్రెడ్ వేస్తే క్లియర్ అయిపోవాలి. పది రోజులు అయిన తర్వాత థర్టీతో తగ్గకపోతే, టూ హండ్రెడ్తో తగ్గలేదంటే వన్ ఎమ్, వన్ ఎంతో తగ్గలేదంటే టెన్ ఎమ్, ఇలాగా టోకు బిజినెస్ చేయకూడదు. అక్యూట్ డిసీజ్ లో టూ హండ్రెడ్తో తగ్గి తీరాల్సింది, తగ్గలేదంటే డ్రగ్ మారింది అని అర్థం. లేదా దీని క్రానిక్ డ్రగ్ ఉంటుంది వెనక, పెద్ద డ్రగ్, వీళ్ళ యజమాని లాంటిది. ఏపిస్తో అలాంటిది జరిగినట్లయితే ఏపిస్కి క్రానిక్ డ్రగ్ ఏమిటి? నేట్రమ్ మూడు సిక్స్ ఎక్స్ లో తీసుకుని, సిక్స్ ఎక్స్ వేరు సిక్స్ వేరు చెప్తాను. అది సిక్స్ ఎక్స్ పొటెన్సీలో బిళ్ళలు అమ్ముతారు. రోజుకి రాత్రి పూట రెండు బిళ్ళల చొప్పున ఒక వారం రోజులు వేస్తే క్లియర్ అయిపోతుంది. ఆ పైన ఇంకో రోజులు వారం రోజుల వరకు వేయచ్చు. అర్థం ఏమిటంటే వాడి లివర్ చాలా కాలం నుంచి చెడిపోయి ఈ మధ్యనే జాండీస్ వచ్చింది అని అర్థం. ఎప్పుడో వచ్చి ఉంటే ఇంత కాంప్లికేట్ చేసి ఉండేది అని కాదని అర్థం. వాడి కిడ్నీస్, లివర్ ఇవన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. ఇవి సిక్స్ ఎక్స్కి సిక్స్కి తేడా చెప్తాను చూడండి. ఏదైనా మందు తయారు చేస్తున్నప్పుడు ఒక unit medicine nine units alcohol తీసుకుని డిజాల్వ్ చేసినట్లయితే it is called one X. దీన్ని మళ్ళీ ఒక యూనిట్ తీసుకుని వన్ ఎక్స్ని దీన్ని మళ్ళీ నైన్ యూనిట్స్ తీసుకున్నట్లయితే అంటే మొత్తం అంతా కలిసి నైన్టీ నైన్ యూనిట్స్ అవుతుంది. అది కనుకైతే రెండు టూ ఎక్స్. ఇట్లా ఆరు మాటలు చేస్తే అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సిక్స్ ఎక్స్ అంటారు. డ్రగ్ క్వాలిటేటివ్ కానీ క్వాంటిటేటివ్ కాదు. మెటీరియల్ మెడిసిన్ శరీరంలో పడకూడదు అనేటువంటిది ఫండమెంటల్ ప్రిన్సిపల్ హోమియోపతిలో. Because the medicinal substance is not welcome into the body. Physical matter ఎంత పడితే, భౌతికమైన పదార్థం ఔషధ ద్రవ్యం శరీరంలో ఎంత పడితే శరీరంలో ఉన్న భౌతిక దేహం మీద పనిచేస్తుంది. మనకు కావాల్సింది అది కాదు. వైటల్ అండ్ మెంటల్ ప్లేన్స్ ని స్టిమ్యులేట్ చేయాలి కనుక we don't want physical medicine. ఇప్పుడు సిక్స్ ఎక్స్ ఎక్స్ అంటే ఇది. అలా కాక మనం ఎరుగున్నటువంటి సిక్స్ పొటెన్షియల్ అని చెప్పాను చూడండి.
One unit medicinal substance ninety nine units alcohol తీసుకున్నట్లయితే it is called one potency. ఇందులో ఒకటి ఒక యూనిట్ తీసి మళ్ళీ అది రిపీట్ చేస్తే it is called two potency. Six times repeat చేస్తే it is called six potency. మొదటి దాన్ని ఏమంటారు? డెసిమల్ స్కేల్ అంటారు, ఎక్స్ అని వేసింది. దీన్ని సి అంటే సెంటిసిమల్ స్కేల్ అంటారు. మొదటిది దశాంశ విభజన పద్ధతి, ఇది శతాంశ విభజన పద్ధతి. ఇలాగే మిల్లిసిమల్ స్కేల్ ఒకటి ఉన్నది, అంటే సహస్రాంశ విభజన పద్ధతి. అంటే take one unit of medicine and nine hundred ninety nine units of alcohol, it is called one millennium M L. రెండోది టూ ఎంఎల్. అది ఒక ప్రొసీజర్. కానీ ఈ రెండు యూజ్ చేయటం బాగా ప్రాక్టీస్లోకి వచ్చాక అది యూజ్ చేయటం, అది యూజ్ చేయటంలో ఒక అడ్వాంటేజ్ ఉంది, ఒక డిసడ్వాంటేజ్ ఉంది. పేషెంట్ శరీరానికి ఏ రకమైన శ్రమ లేకుండా క్యూర్ చేసేస్తుంది అది. కానీ డ్రగ్ తప్పు అయితే పేషెంట్ శరీరానికి ఏ శ్రమ లేకుండా పేషెంట్ని లాగేస్తుంది, లేదా మెంటల్ సెటప్ మార్చేస్తుంది. అంచేత మిల్లిసిమల్ పొటెన్సీస్ యూజ్ చేసేటువంటి వాళ్ళం హ్యానిమన్ అంతో కుడి ఎడంగాను మొనగాళం అయి ఉండాలి. ఒక యూరోప్లో మాత్రం ఇప్పుడు వాడుతున్నారు. అంచేత నేను యూరోప్లో ఉన్న మన క్లినిక్స్లో మందులు ఇచ్చేటప్పుడు మాత్రం అవి ప్రిస్క్రైబ్ చేస్తాను. అయితే ఏడాదికి ఒకటే డోస్ ప్రిస్క్రైబ్ చేసి వస్తాను. మళ్ళీ ఏడాది అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డోస్ కావాలి అక్కర్లేదా చూసుకుంటాం. సామాన్యంగా అక్కర ఉండదు. వచ్చినాయి కొత్త సిస్టమ్స్ వచ్చినాయి, కానీ మరి అది ఏదైనా ఇంకో వేరే సిస్టమ్ కింద పేరు పెడితే అయిపోతుంది రైట్. కానీ హోమియోపతి అనేటువంటి పేరు మాత్రం most falsifying type of name. అది నేను అక్కడే చెప్పాను, వాళ్ళు అంగీకరించారు కూడా. హోమియోపతి అంటే దానికి ఏం చేస్తారంటే మనకి ప్రతి సబ్స్టెన్స్ కి మాలిక్యులర్ స్ట్రక్చర్ అని ఒకటి ఉంది. ఆ స్ట్రక్చరు ఒక ఆ స్ట్రక్చర్ ఒక్కొక్క దానికి ఒక్కో సబ్స్టెన్స్. మనం సల్ఫర్ అన్నాం అనుకోండి, sulphur structure, phosphorus phosphorus molecular structure, అది ఒక ప్లాస్టిక్ ప్లేట్ మీద ప్రింట్ చేసి ఉంటుంది, అంటే ఎంబోస్ చేసి ఉంటుంది. అది ఒక మెషిన్లో పెడతారు, పెట్టి ఒక గ్లాసులో వాటర్ పెడతారు. ఈ స్ట్రక్చర్ మించి ఆ గ్లాసులో ఉన్నటువంటి వాటర్ మీదకి ఒక ఎలక్ట్రానిక్ లైట్ ఫ్లో చేస్తారు. ఫ్లో చేసి just for some minutes, then he says that the water contains a potentized solution of that drug, which is idiotic. Of course ఇప్పుడు లండన్లో ఇంటర్నేషనల్ హోమియోపతి చాలా మంది వాడుతున్నారు, మ్యానుఫ్యాక్చర్ ఉన్నది. Do you know the cost of that machine? Dollar. అంచేత సంసారపక్షంగా వెళ్ళటం అనేటువంటిది వీలైనంత వరకు సేఫ్. ఇంకా చాలా నాస్టీ ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయి యూరోప్లో, which we are not concerned with. అక్కడే చాలా మంది చేత నేను మానిపించాను. లాస్ట్ ఇయర్ దాదాపు ఒక రెండు వందల మంది యంగ్ హోమియో డాక్టర్స్ని గ్యాదరింగ్ చేయించి ప్రతి కంట్రీలోనూ కూడా ఇవన్నీ కూడా కట్ ఆఫ్ చేయించి orthodox Hahnemann and Kantian homeopathy start చేయించడంలో I could succeed with great opposition. తర్వాత చాలా అన్రెస్ట్ స్టార్ట్ అయింది పొలిటికల్గా. It was prohibited, మందులు ఇవ్వకూడదు బయట దేశం వాడు ఆ కంట్రీలో, ఏ కంట్రీలో కూడా. అంచేత అక్కడున్న హోమియో డాక్టర్స్ వాళ్ళు ప్రిస్క్రిప్షన్స్ ఇవ్వటం, వాళ్ళ పేరు ఇవ్వటం, వాళ్ళ డిస్పెన్సరీలో నేను ప్రిస్క్రిప్షన్స్ ఇస్తూ ఉంటే వాళ్ళ ప్యాడ్స్ మీద వాళ్ళు ఇవ్వటం పెట్టేసేసాం. So all my prescriptions will be in the name of homeopathic doctors local. They call it cover up. ఇది I'm working as cover up for Krishnamacharya అంటారు వాళ్ళు. కనుక నేట్రమూర్ సిక్స్ ఎక్స్ దీనికి, అలాగే ఫాస్ఫరస్ కూడా అవసరమైతే ట్రీట్మెంట్ అయిన తర్వాత నేట్రమూర్ సిక్స్ ఎక్స్ కావాల్సి రావచ్చు. దీనికి కూడా కొన్ని విషయాల్లో పల్సటిల్లా కూడా natrum mur six X chronic, నక్స్వామికకు రాదు. నక్స్వామికతో క్యూర్ అయితే అయినట్లు, అవ్వకపోతే వీటిలో ఏదో ఒక డ్రగ్ అయినా కావాలి, లేకపోతే సల్ఫర్ అయినా కావాలి. సల్ఫర్ థర్టీ ఒక డోసు వేస్తే నక్స్వామికతో సహం క్యూర్ అయ్యి ఆగిపోయిన కేసుకి కంప్లీట్ అవుతుంది క్యూర్. ఇపికాక్ చాలా సింపుల్ డ్రగ్, అందుకని దాంతో క్యూర్ అయిన తర్వాత వాడి క్రానిక్ డిసీజ్, క్రానిక్ డ్రగ్ ఏమిటో చూసుకుని దాంతో ట్రీట్ చేయాలి. Chelidonium is a very deep drug, దాంతో బాగా కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. లేదా ఒక్కొక్కప్పుడు వాడి కాన్స్టిట్యూషన్ చూసి ఇది క్యూర్ అయిన తర్వాత క్రానిక్ ట్రీట్మెంట్ ఇవ్వవలసి ఉంటుంది, లేకపోతే ఇది ఒక్కటి క్యూర్ అయ్యి ఆగిపోతుంది. జాండీస్ వచ్చిందంటే we must understand that he is a psora patient or sycosis or syphilis, ఏం సందేహం లేదు. అంటే chronic one of the three miasms లో ఏదో ఒకటి లేకపోతే ఈ ఈ రకమైనటువంటి acute disease, threatening type of acute disease Rao. Antimonium క్రూడంకి ముందు కానీ వెనక కానీ ఒక్కొక్కడు కావాల్సి వస్తే ఏ డిసీజ్లో అయినా ఆర్సెనికం ఆల్బమ్ చాలా బాగా పనిచేస్తుంది. So it is a complementary drug of antimonium crudum, arsenicum album. And sulphur establishes the action of antimonium crudum. వేస్తే బాగా తగ్గిపోయి మళ్ళీ వచ్చేస్తూ ఉంటే, మళ్ళీ ఇంకో డోసు వేస్తే బాగా తగ్గిపోయి మళ్ళీ వచ్చేస్తూ ఉంటే, మూడో మాట యాంటిమోనియం క్రూడం వేసే బదులు సల్ఫర్ థర్టీ వేయండి, ఇంక రాదు, ఎస్టాబ్లిష్ చేస్తుంది దాని యాక్షన్.
తర్వాత యాంటీమోనియం క్రూడంకి ఎనిమికల్ డ్రగ్స్ లేవు, అంటే ముందు కానీ వెనక కానీ వాడకూడనటువంటి డ్రగ్స్ లేవు. పెద్ద డ్రగ్స్లో ఇలాంటి వాటిలలో మనం చెప్పుకోవాల్సినటువంటివి ఇవన్నీ కూడా పాలీక్రెస్ట్స్, అంటే which are required more often than other drugs. Hahnemann విడదీసినటువంటి విభాగం ఇలాంటిది. అంటే ఏ ఏ మెడిసిన్స్ యొక్క ప్రూవింగ్స్ మన నిత్య జీవన విధానంలో ఉన్నటువంటి సుస్థిలతో సామ్యము కలిగి ఉన్నవో అవన్నీ వేరే తీశాడు. తీసి వాటిని పాలీక్రెస్ట్స్ అన్నాడు. అంటే required many times than other drugs. అంటే మ్యాన్ కైండ్కి ఫ్రీక్వెంట్గా వచ్చే డిస్టర్బెన్సెస్ క్రానిక్ అండ్ అక్యూట్, తరచుగా వస్తూ ఉండేటువంటి రోగములు, తరుణ వ్యాధులు కానీ దీర్ఘ వ్యాధులు కానీ వీటిల్లో సామ్యం హెచ్చుగా ఉన్నటువంటివి ఇప్పుడు మనం చెప్పుకున్న డ్రగ్స్ అన్ని. ఇందులోనే ముఖ్యంగా చాలా డీప్ డ్రగ్స్లో ఇంకొకటి ఉంది, అది కూడా మనం ఇవాళ చెప్పుకుంటాం.